హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మన గార్డెన్లో చూశారు కదా, మన గార్డెన్ విజిట్కి ఒక గెస్ట్ వచ్చారు. మన తెలు మన రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా తెలిసిన వ్యక్తేనండి. మంచి gardening channel, organic gardener gardening channel అండి. ఈయన ఆయన పేరు సంపత్. నేను ఇంక ప్రత్యేక పరిచయం చేయక్కర్లేదు. ఇంచుమించు మన రెండు రాష్ట్రాల్లో మన ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్న గార్డెనర్స్ అందరికీ ఈయన పరిచయమే. ఈయన వీడియోలో <coughs> యూట్యూబ్ వీడియోలు ఉన్నాయి కదా, చేస్తుంటారు. అందులో భాగంగా ఏంటంటే ఈయన విజయనగరం వచ్చారండి. విజయనగరం గార్డెన్ చేయడానికి వచ్చారు. ఇప్పుడు ఈయన ఆయన గార్డెనే కాకుండా ఇంకా మిగతా మిద్దె తోటలు కూడా చూపించాలి అనేసి ఒక ఎయిమ్ అండి. దానిలో భాగంగా ఈయన అందరి మిద్దె తోటలు కూడా చూపిస్తూ ఉంటారు. ఎలా చేసుకుంటున్నారు ఏంటి అనేసి అన్నీ కూడా చూపిస్తుంటారు. అసలు నాకు ఇంకా ఒక విషయం ఏంటంటే అర్థం కాంది, ఇప్పుడు ఈ ఏజ్ కుర్రోళ్ళందరూ కూడాను ఇప్పుడు ఏదో సంపాదించాలి, ఏదో జాబ్ చేయాలి, ఏదో కొట్టాలి, ఏదో చెయ్యాలి అన్న తపనలో ఉంటారు. ఈయన మంచి సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఈయన చేస్తున్న జాబు జాబ్ పరంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ వృత్తిరీత్యా అయినా కూడా ఇంకా ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంటే వీళ్ళు ఎంత బిజీగా ఉంటారో మనకు తెలుసు. డే అండ్ నైట్ వీళ్ళ టైమింగ్స్, వర్కింగ్ అవర్స్ అలాగే ఏమి ఉండవు. అయినా కూడా ఇంకా ఆ స్ట్రెస్ ఫ్రీ అవ్వడానికి, ఆ టెన్షన్స్ అన్ని తగ్గడానికి, మానసిక ఉల్లాసానికి నా గార్డెనింగ్ సరదాగా స్టార్ట్ చేసి దానిలో చాలా హ్యాపీనెస్ని పొందుతూ దీన్ని ఇంకా విస్తృతపరచాలని యూట్యూబ్స్ ద్వారాగా చేస్తూ ఇంకా అలాగే ఇంకా మన మిద్దె తోటలు కూడా అయినా వీడియోలు తీస్తూ ఉంటారు. అందులో భాగంగా విజయనగరం ఫస్ట్ టైం వచ్చారండి. ఫస్ట్ టైం వచ్చి అది నా గార్డెన్ ఫస్ట్ వీడియో వీడియో చేస్తానమ్మా మీద అనేసి నా మా గార్డెన్ స్టార్ట్ చేస్తారు ఇప్పుడు మన గార్డెన్. అందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. యువత అంతా ఇలా కొంచెం వీటి వైపు మగ్గ మళ్ళీతే కొంతైనా మనం కెమికల్స్తో కూడిన ఆహారాన్ని తగ్గించుకొని ఆర్గానిక్ ఫుడ్ని తినడానికి, కుటుంబానికి సమకూర్చడానికి మంచి అవకాశం ఉంటుంది. అదే ఇక్కడ ఈయన ఏంటంటే వైజాగ్ ఇవన్నీ వీడియో తీసుకుంటూ అలాగే మనూరు కూడా వచ్చారు. అమ్మ మీరు ఎలా చేస్తున్నారు ఏంటి అసలు ఈ వయసులో ఇంక మాకన్నా మీరే బాగా చేస్తున్నారు ఇంత ఆర్గనైజ్డ్గా ఇదంతా అనేసి చాలా చాలా సరదా పడిపోయి ఆయన వీడియో తీసుకున్నారండి. ఆయన ఛానల్లోని చూపించడానికి మన గార్డెన్ని వీడియో తీసుకున్నారు. అలాగే ఆయన మన గార్డెన్కి రావడం, ఇంత పెద్ద గార్డెనర్ అయి ఉండి కూడా ఇంకా మన యూట్యూబ్ చేస్తున్నానని తెలిసి కూడా ఇంకా ఒక యూట్యూబర్ ఇంకో యూట్యూబ్ దగ్గరికి వెళ్ళడం అనేది కొంచెం తక్కువ. ఎందుకంటే ఇంకా ఎందుకులే అన్నట్టుగా అనమాట. అలాంటిది ఈయన ఇలాంటి రోజుల్లో, ఈయన స్వార్థపూరితమైన రోజుల్లో కూడా అవేమి చూడకుండా నా ఛానల్ గురించి, నా గార్డెన్ గురించి ఆయన ఛానల్లో చాలా చక్కగా వివరించారు. నేను ఎలా చేస్తున్నాను ఏంటి ఇవన్నీ కూడా ఇలాగ ఆయన ఛానల్లో వివరించి చాలా చక్కగా నాకు కోఆపరేట్ చేశారండి.
ఇటువంటి వాళ్ళు లాగా ఈ ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీళ్ళు అందరూ కూడా ఈ విధంగా ఇలాగ మన ఈ గార్డెనింగ్ వైపు రావడం వల్ల వాళ్ళ మనసు అంతా కూడా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటుంది. ఎక్కువగా గార్డెనింగ్ చేసేదంతా రిటైర్మెంట్ వాళ్ళు, ఏజ్ అయిపోయిన వాళ్ళు, టైంపాస్ కోసమే అనుకుంటాం కదా. కాదండి, ఇది ఒక మనల్ని మనం కుటుంబాన్ని కాపాడుకోవడానికి అవసరమైన యజ్ఞం అంటాను నేనైతే మాత్రం. ఎందుకంటే బయట పరిస్థితి అలా ఉంది. ఇప్పుడు మనం వాడుకున్న ఆయిల్సే కానీ, రైస్లే కానీ, పప్పులే కానీ, ఆహారాలే కానీ, కూరగాయలతో సహా మొత్తం అన్నీ కూడా కెమికల్స్ మయమైపోయింది. దాని నుంచి కొంతైనా రక్షించబడాలి అనేసి అంటే ఎంతో కొంత ఎవరికి ఎన్ని మొక్కలు సాధ్యమైతే అంత కనీసం అట్లీస్ట్ ఆకుకూరలైనా కొంచెం కొంచెంగా పండించుకోగలిగితే చాలా సంతోషంగా ఉంటుందండి. మంచిది ఆరోగ్యానికి, కుటుంబానికిను. ఫ్యూచర్లోని హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా కొంచెం కాపాడుకున్నట్టు అవుతుంది. అయితే చాలామంది చెప్పేది ఏంటంటే నాకు టైం లేదండి అంటారు. మాకు అసలు చాలా కష్టం, మాకు టైం లేదు అంటారు. కానీ నేను చూశాక అనిపిస్తుంది టైం లేకపోయినా కూడా ఉన్న టైంని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనేది కాన్సెప్ట్. ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ విజయనగరం అండి. అక్కడి నుంచి వచ్చి ఈ గార్డెన్లో అన్ని అన్నీ చక్కగా ఆయన ఇక్కడ ఇంత దూరం ఫ్యామిలీతో వచ్చి ఇవన్నీ కూడా షూట్ చేశారు. నేను ఆయన వచ్చిన ఆయనకి మొత్తం మన గార్డెన్ గురించి ఏవి ఎలా చేసుకుంటున్నాము, ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నాము, ఏది ఎలా మేము డివైడ్ చేసుకున్నాము, దీన్ని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాము, ఎలా గార్డెనింగ్ చేస్తున్నాను అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి నేను వివరించడం జరిగిందండి. ఇప్పుడు వీళ్ళు రావడం వల్ల మాకు ఇంకా చాలా చాలా సంతోషంగా ఉంది. ఏంటమ్మా అంటే ఇప్పుడు మనం మన గార్డెన్లో మనం ఏదో వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతాం, ఏదో ఏదో క్రాప్ వస్తుంది, ఏదో చేస్తున్నాం. కానీ ఒకసారి అనిపిస్తుంది కష్టం అయిపోతుంది, టైం సరిపోవట్లేదు, చాలా కష్టంగా. కానీ అలాంటప్పుడు ఇప్పుడు ఇలాగ మన గార్డెనర్స్ రావడము, ఇలాగ యూట్యూబర్స్ గార్డెనర్స్ రావడం, మనకి ఎంకరేజ్ చేయడము, బాగుంది బాగాలేదు అన్ని విషయాలన్నీ మాట్లాడుకోవడం వల్ల మరికొంచెం మనసు ఉత్సాహంగా మళ్ళీ మళ్ళీ చెయ్యాలి, ఇంకా బాగా చెయ్యాలి అనేసి ఈ గార్డెనింగ్ చర్చలు, ఇలా గార్డెనింగ్ విజిట్స్ ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇంకా నూతన ఉత్సాహం వస్తూ ఉంటుందండి. ఇంకా చేయగలమా లేదా అనే సందేహం కూడా ఉండదు. ఎంతో కొంత చేద్దాం, ఎంత చేస్తే అంత చేద్దాం అనే పట్టుదల మాత్రం చక్కగా వస్తుంది. అదే జరుగుతుందండి. అందుకు కంపల్సరీగా గార్డెన్ విజిట్స్ అనేది మాత్రం ఉండాలి. కానీ అలాగా మంచి అంత మంచి మనసుతో అంత దూర భారాలు కూడా వచ్చి గార్డెన్ విజిట్స్ చేయడం అనేది కొందరే చేయగలరు. అది అందులో సంపత్ ఒకరని చెప్తాను నేను. అంత సాఫ్ట్వేర్ ఇంజనీరు ఖాళీ లేకుండా దూరం నుంచి, చిన్న పాప కూడా ఉంది వీళ్ళకి, పాపను కూడా తీసుకొని వచ్చారు వాళ్ళు జర్నీ చేసి మరీను. అందుకు ఆయనకి మన వీడియోలో మన ఛానల్ ద్వారాగా నేను ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఇలాగ మంచిగా బ్రతకడానికి, ముందుకెళ్ళడానికి, ప్రశాంత జీవనాన్ని కో జీవించడానికి కొంచెం అందరూ కృషి చేయాలనేసి నేను అనుకుంటాను. అలాగే ఇంకా మా వారు కూడా వచ్చారు. ఆయన కూడా ఛానల్కి ఆయన ఛానల్కి పరిచయం చేసుకున్నారు. నాకు ఎక్కువగా హెల్ప్ చేసేది మా ఆయన గారే కదండి, ఆయన చూపించారు.
తర్వాత ఇంక అసలు ఇక్కడ సిట్టింగ్ ప్లేస్ కూడా చాలా బాగా సెట్ చేసుకున్నారమ్మ, కూర్చోవడానికి, ప్రశాంతంగా పని చేసుకోవడానికి అంతా కూడాను. అలాగే పూల మొక్కలు కూడా ఇలా ఇలా ఎందుకు పెట్టుకున్నారంటే పూలన్నీ కోసి దేవుడు పెడితే గంటలో వాడిపోతాయమ్మ. కృష్ణ దగ్గరికి వెళ్ళి కుండీలు తీసుకెళ్ళి అతని దగ్గర పెట్టేస్తే ఆ పూలలో ఇరవై నాలుగు గంటలు దేవుని చూసుకోవచ్చు అనేసి కింద కింద కూడా చాలా బాగుంది ఇవన్నీ పెట్టుకోవడానికి అనేసి నేను తయారు చేసుకున్న లిక్విడ్స్ అన్నీ కూడా చూసారండి. లైన్గా బాగా పెట్టుకున్నారు, ఒక్కొక్కటి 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 ఒకటైపోతే ఒకటి ఇవ్వడానికి తయారు చేసుకుని చాలా బాగా పెట్టుకున్నారు అనేసి చెప్పారు. అలాగే ఇప్పుడు ఆయన ఓపెన్ చేస్తున్న సీల్ తీస్తున్నది ఆయన ఆయన ప్రోడక్టేనండి, అది ఆయన సేల్ చేస్తున్న ప్రోడక్ట్. అయితే నేను కూడా ఆర్డర్ పెట్టాను, అమృతాహారం అనేసి దాని పేరు, అమృతాహారం అండి దాని పేరు. నేను ఆర్డర్ పెట్టాను. అంటే ఎప్పుడు నేను ఎప్పుడు ఫస్ట్ టైం ఇది నేను ఇలా ఆన్లైన్లో నేను నా గార్డెన్ కోసం నేను తెచ్చుకోవడం అనేది ఫస్ట్ టైము. నేను ఎప్పుడు గత్తము, జీవామృతము, కిచెన్ వేస్ట్, మన ఇంట్లో ఉన్న కడుగు నీళ్ళు, లిక్విడ్స్ వీటితోనే నేను చేస్తానే తప్ప నేను ఎప్పుడు ఆన్లైన్లో తెప్పించుకోవడం అనేది జరగదండి. వేపపిండి అదే కొంటాను తప్ప ఇంకేం కొనను నేను. అలాంటిది ఇప్పుడు సరేలే ఇంకెప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి మన దగ్గర చేస్తున్నాం ఇది ఒకసారి వాడి చూద్దామా, సంపత్ చెప్పారు కదా ఒకసారి చూద్దాం అనేసి నేను ఆన్లైన్లో తెప్పి తెప్పించుకుంటే ఆయన ప్రోడక్టేనండి. నా వచ్చి నాలుగు రోజులు అయింది. సరే ఎలాగో వస్తున్నారు కదా ఇంకా వాళ్ళ చేతుల మీద ఓపెన్ చేయించి ఇంక చూద్దాం అనేసి ఇంక ఊరుకున్నాను. అవన్నీ ఒక్కొక్కటిగా తీసి ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు ఎందుకు ఏంటి ఎలాగా అనేసి. ఆయన ఆర్గానిక్గా తయారు చేసిన గ్రాన్యూల్స్ పౌడర్స్ అనేది వాటర్లో కలిపి మొక్కలకి ఇవ్వండమ్మా, ఇది ఫుల్ ఆర్గానిక్, మీకు చాలా బాగుంటాయి మొక్కలు అని చెప్పారు. సరేలే ఒకసారి చూద్దాము, ఎప్పుడు వాడు నాలుగేళ్ళ నుంచి వాడలేదు కదా, పాప మొక్కలు కూడా ఒకే ఫుడ్తో బోర్ కొడతా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఎలా ఉంటుందో చూద్దామని నేను నేను స్టార్ట్ చేశాను. ఇది వాడి చూసిన తర్వాత ఎలా ఉందని నేను నేను ఇప్పుడు మరో వీడియోలో నేను చెప్తాను నేను. ఎందుకంటే ఇవ్వగానే ఏది రిజల్ట్ రాదు కదా, వేసిన పదిహేను రోజుల వరకు పెద్దగా మనకు రిజల్ట్ తెలియదు, వారం తర్వాత స్టార్ట్ అవుతుంది, పదిహేను రోజులకు రిజల్ట్ తెలుస్తుంది. ఆ విధంగా నేను ఇప్పుడు నేను మళ్ళీ తర్వాత వీడియోలో నేను అది చెప్తాను, నేను ఎలా ఉంది ఏంటి అనేది. నాకు మాత్రం చక్కగా కూర్చుని అమ్మ ప్రశాంతంగా బాగుందమ్మా ఇక్కడ కూర్చొని ఇలా గార్డెన్ ఇదంతా చూడడం ఇదంతా కూడా చాలా హ్యాపీగా చాలా చాలా బాగుంది అని చెప్పారు. అలాగే ఇంకా మన గార్డెన్ గురించి నేను రోజు మీరు చూస్తున్నదే కాబట్టి నేను చెప్పక్కర్లేదు, కానీ ఆయన మాటల్లో ఏం చెప్పారు అనేది మాత్రం ఆయన మాటల్లోనే చూద్దాం. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నచ్చితే ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్, మన గార్డెన్ గురించి మాట్లాడుతుండగా నీకు మధ్యలో ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఫ్రెండ్స్ వచ్చి ఇలా కృష్ణవేణి గారు గార్డెనరు, మన హరిత విజయనగరం గ్రూప్ మెంబర్ ఆవిడ, పాపను తీసుకొని వచ్చారు గార్డెన్ అంతా చూడడానికి. చాలా హ్యాపీ అనిపించింది. అలాగే నా మాకు ఇక్కడ నేను బూడిద గుమ్మడి పెంచుతున్నానండి. బూడిద గుమ్మడికాయలు ఎందుకంటే ఇప్పుడు బాగా ఎక్కువ జ్యూస్ అది తీసుకుంటున్నారు కదా, దాని ఆవశ్యకత కూడా నేను తెలుసుకున్నాను. తెలుసుకొని నేను రెండు పాదులు పెట్టేసరికి నాకు దగ్గర కాయలు బాగానే వచ్చాయండి. ఇది మాత్రం ముదిరిపోయింది. సరే సంపత్ గారు మీరు ఎలాగో వచ్చారు కదా, మాకు హార్వెస్ట్ చేయండి మా బూడిద గుమ్మడికాయ అని చెప్పాను. నా అదృష్టం అమ్మ, మీ గార్డెన్లోని మీరు ఫస్ట్ టైం పండించుకున్న బూడిద గుమ్మడి నన్ను నేను హార్వెస్ట్ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను అనేసి ఆయన దాన్ని హార్వెస్ట్ చేసి ఇచ్చారు. దీన్ని నేను పులుసు, చక్కగా హల్వా, రసం, జ్యూసు అన్నీ చేసుకోవచ్చు. హ్యాపీ హ్యాపీగా ఇది చక్కగా వాడుకోవచ్చు. ఇది ఒక కాయ మనం కోసామంటే ఎన్నాళ్ళని నిలవ ఉంటుందండి. చక్కగా హ్యాపీగాను వాడిపోవడం పాడైపోవడం ఇదిగో పీరియడ్ అంటే ఏమి ఉండదు. ఆయన ఎంత సరదా పడిపోయారంటే ఎంత బాగుందమ్మా బాల్లాగా, చాలా హెల్తీగా చక్కగా చాలా బాగా వచ్చింది, ఎంత బరువుగా ఉంది, ఎంత మంచిగా చాలా బాగా పెంచారు మీరు. అసలు ఏమి ఇస్తున్నారు ఏంటి, అసలు మేము కూడా చేయలేకపోతున్నాము, మీరు ఎలా చేస్తున్నారు ఇదంతా కూడా ఇంత పెద్ద గార్డెన్ని అని చాలా సరదా పడడం ఏంటి, ముచ్చట పడిపోవడం ఏంటి, ఆశ్చర్యపోవడం ఏంటి, అన్నీ కూడా అతను సరదా పడిపోయారు. అతను సరదా చూసి నాకు సంతోషం వేసింది. సరే, మన గార్డెన్ గురించి ఆయన మాటల్లోనే విందామండి.
చేస్తారు ఇవన్నీ. మిద్దె తోట షూటింగ్ నిన్న సాయంత్రం చేసాము. మిద్దె తోట అయితే ఎంత మంచిగా ఉందంటే మొక్కలు ప్రశాంతంగా ఉంది ఇక్కడ ఉంటే. ఈ సెటప్ కానీ అరేంజ్మెంట్ కానీ అంత కొత్త ధనం ఉంది, కొత్త ఐడియాలు ఉన్నాయి. అరుగులు కూర్చోవడానికి, వాకింగ్ చేయడానికి వాక్ వేస్, పందిర్ల కోసం, అదే తీగ జాతి కోసం పందిర్లు, ఇల్లు చల్లగా ఉంటుంది ఇట్లా పెంచుకుంటే. ఇంకా ఆంటీ ఫాలో అయ్యే ఈ పాటింగ్ మిక్చర్ కూడా మంచిగా అనిపిస్తుంది నాకు. ఏ కుండీ చూసుకున్నా నీట్గా ఉంది, మట్టి కూడా గట్టి పడ్డం రాయిలాగా ఉండడం లాగా లేదు. అన్నీ ఆర్గానిక్ వేసి ఇంత మంచిగా పెంచుతున్నారు. ఈ వీడియోలు ఖచ్చితంగా మీరు చూడాలి. ఆంటీవి ఎలా చేస్తారు ఏంటనేది మొత్తం రోజు వీడియోస్ పెడతా ఉంటారు. చూసి ఆంటీని సపోర్ట్ చేయండి. అన్నీ మీరు కూడా నేర్చుకొని మాలాగే మీరు కూడా మిద్దె తోట చేయండి. Adilakshmi aunty ఎంత ఓపికగా అసలు ఈ ఏజ్లో కూడా ఎడిటింగ్ తనే చేసుకుంటారంట. నేను షాక్ అయినా చూసేసరికి. వీడియోని అంత పర్ఫెక్ట్గా నీట్గా, నేను కూడా అంత బాగా చేయలేనేమో అనిపించింది అట్ సమ్ పాయింట్. అంత మంచిగా audio clarity, video clarity maintain చేస్తూ చేస్తున్నారు. తప్పకుండా అందరం మనం అందరం సపోర్ట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఆంటీ మంచి మంచి కంటెంట్ పోస్ట్ చేయడానికి మనం ఇంకా మోటివేట్ చేయాలి, చేస్తారని ఆశిస్తున్నా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.